హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jai Ambapati sarees అండి. ఈ రోజు ఏంటంటే నేను కస్టమర్స్ అనేది పర్చేస్ చేశారు మన దగ్గర. అండ్ వాళ్ళ పార్సల్ ఏ విధంగా వెళ్తుంది అండ్ బిల్లింగ్ ఏ విధంగా ఉంటుంది, ప్రాపర్ ప్యాకింగ్ అనేది అన్ని విధాలు మీకు చూపిస్తాను. అదే విధంగా మన దగ్గర స్టాక్ ఎలా ఉంటుంది, శారీస్ కావచ్చు, లెగ్గిన్స్ కావచ్చు, కుర్తీస్ కావచ్చు, అన్ని వెరైటీస్ చూపిస్తాను. అండ్ కొన్ని శాంపిల్స్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అంతకంటే ముందు ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్ని మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ అదే విధంగా మంచి ట్రస్టెడ్ కంపెనీ అని మీకు తెలవడానికి కూడా నేను బిల్ కూడా చూపిస్తాను. కస్టమర్ ఏ ప్లేస్ నుండి పర్చేస్ చేశాడో ఆ విధంగా అన్ని విధాలుగా మీకు చూపిస్తాను. చూడొచ్చు, మనకి హైదరాబాద్ చౌటుప్పల్ నుండి ఒక వ్యక్తి పర్చేస్ చేశారండి. మనకు చూసుకున్నట్టయితే థర్టీ టూ థౌజండ్ వరకు పర్చేసింగ్ అనేది చేశారు. చూడొచ్చు, బిల్లింగ్ అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ చూసినట్టయితే మనకి జగ్గయ్యపేట నుండి చేశారు, అది కూడా ఆంధ్రప్రదేశ్ నుండి మనకి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ప్రొద్దుటూరు నుండి, అది కూడా ఆంధ్ర నుండి. మీరు మినిమం ఫిఫ్టీన్ థౌసండ్ పర్చేస్ చేసినా సరిపోతుంది. ఎందుకంటే మీరు స్టార్టప్ బిజినెస్ చేయాలనుకుంటే ఎక్కువ అమౌంట్ పెట్టాలంటే మీకు భయం అవుతుంది కాబట్టి. నెక్స్ట్ మీరు ఒకవేళ ఫిఫ్టీన్ థౌసండ్ నుండి మీరు స్టార్టప్ చేసినట్టయితే మంచి బిజినెస్ అనేది రన్నింగ్ అవుతుంది. తర్వాత మీరు ఎక్కువ డబ్బులు పెట్టి కూడా మీరు బిజినెస్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి పార్సల్ చూడొచ్చు, ఈ విధంగా మనకి ప్రాపర్ గా ప్యాకింగ్ అనేది ఉంటుంది, చూసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకి ప్రింటెడ్ శారీస్ అనేది వీళ్ళు పర్చేస్ చేశారు. ఎందుకంటే మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకి సేల్ అయ్యే కలెక్షన్ ఏంటంటే ప్రింటెడ్ శారీస్ కదా. ప్రింటెడ్ శారీస్ కూడా మన దగ్గర చాలా డిజైన్స్ అనేది అవైలబుల్ లో ఉంటాయి. నెక్స్ట్ మన దగ్గర దుపట్టా కలెక్షన్స్ కూడా ఉంది, చూడొచ్చు ఈ విధంగా. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి శారీస్ కలెక్షన్ మంచి బ్యాగ్ ప్యాకింగ్ లో ఈ విధంగా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే కలర్ కాంబినేషన్ చూడండి, సిక్స్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. మన దగ్గర పట్టు, పటోలా అండ్ లెహరియా కావచ్చు, బాందిని కావచ్చు, కాంజీవరం, ధర్మవరం ఆల్ వెరైటీస్ మనకు లభిస్తాయి. నెక్స్ట్ మీకు కాంజీవరం టైప్ లో శారీ చూడండి, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేసింది. శారీ చూసుకున్నట్టయితే మీకు అర్థమవుతుంది కదా, ఈ విధంగా ఉంటుంది శారీ. టోటల్ గా చాలా సాఫ్ట్ గా ఉంటుంది శారీ లుక్ వచ్చేసి. బోర్డర్ అయితే మనకి మీడియం సైజ్ బోర్డర్ అనేది దీంట్లో మనకి ఇచ్చేసారు. అండ్ అదే విధంగా మనకి కొన్ని బనారసి ప్యాటర్న్ లో కావాలి శారీస్ అనుకున్నా ఇలాంటి ప్యాటర్న్లు అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ అవే కాకుండా మన దగ్గర చూసుకోవచ్చు, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న శారీస్ ఎక్కడ చూసినా మనకి space silk saris. Space silk లో మనకి కలర్స్ చూడొచ్చండి, సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్స్, ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని మనకి లభిస్తాయి ఇక్కడ. నా పక్కకు చూసుకున్నట్లయితే డ్రెస్సెస్ కలెక్షన్ కూడా two piece, three piece collection కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుండి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది.
అండ్ అదే విధంగా మనకి ఇది చూసుకున్నట్టయితే డోలా, రీకో డోలా అని మనకి కొత్తగా వస్తుంది. ఇలాంటి కలెక్షన్స్ కూడా మనకి బండల్ వైజ్ కావచ్చు, సెట్ వైజ్ కావచ్చు, కలర్స్ అయితే ఎంత సూపర్ గా ఉన్నాయో. నెక్స్ట్ మనకి ఈ మధ్యలో కోట్ సెట్ అనేది చాలా ట్రెండింగ్ లో ఉంది కదా కలెక్షన్. కోట్ సెట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. టూ ఫిఫ్టీ రూపీస్ నుండి అనేది మనకి త్రీ పీస్ లేదా టూ పీస్ లో మంచి కలెక్షన్స్ అనేది స్టార్టింగ్ అనేది ఉన్నాయి. నెక్స్ట్ అదే విధంగా మీరు ఇంకా చూసుకోవచ్చు పట్టు కాంబినేషన్ లో పట్టులో కూడా చూడొచ్చు. మన దగ్గర చాలా స్టాక్ అవైలబుల్ ఉంటుంది. మీరు ఒకవేళ పర్చేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఒకవేళ మీరు ఈ వీడియో చూసారనుకోండి, స్క్రీన్ షాట్ చేసి మీకు ఏ చీర నచ్చిందో అది మీరు మాకు ఫోటో సెండ్ చేసినట్లయితే వాటిలో మీకు కలర్స్ అయినా డిజైన్స్ అయినా అన్ని విధాలుగా చూపిస్తాము. ఎందుకంటే చాలా మంది ఎలా అంటే మాకు ఆ సారీ చూసాం, ఈ సారీ చూసాం వీడియోలో అంటున్నారు. కానీ వీడియోస్ అనేది రోజు అప్లోడ్ అవుతూ ఉంటాయి కాబట్టి మీరు ఏ వీడియో చూసారో మేము కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ పెట్టినట్టయితే మాకు అనేది తొందరగా ఐడియా వస్తుంది మీకు ఎలాంటి కలెక్షన్స్ మీకు కావాలో అని. అండ్ అదే కాదండి, ఈ రోజు కొన్ని వెరైటీస్ శాంపిల్ చూపిస్తాను. అండ్ మీరు కలెక్షన్ కూడా చూడొచ్చండి. మంచి సిరోస్కి డైమండ్ ప్యాటర్న్ లో శారీస్ తీసుకొచ్చాను. అండ్ శారీ ఎలా ఉందో చూడొచ్చు. మనకి మిడిల్ అంతా లైన్ ప్యాటర్న్ లో వచ్చేసింది. విత్ మనకి డిఫరెంట్ గా ప్రింట్ వచ్చేసింది. టోటల్ గా మనకి సిరోస్కి వర్క్ చూడొచ్చు. మనకి ఫోర్ లైన్స్ అనేది ఇచ్చేసారు. టూ సైడ్ బోర్డర్ కూడా చాలా బాగుంది. అండ్ వీటిలో ఎలా అంటే మనకి బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ శారీస్ కలెక్షన్ కూడా మనకి ఇలా సెట్ వైజ్ చూడొచ్చు. ఇలా బ్యాగ్ ప్యాకింగ్ వచ్చేస్తుంది. మనకి ఎయిట్ కలర్ కాంబినేషన్ ఉంటుంది కొన్ని, లేదంటే సిక్స్ కలర్ కాంబినేషన్ అనేది మనకి ఇందులో అవైలబుల్ ఉంటాయండి. నెక్స్ట్ చూడొచ్చు, ఈ సారీ చూసుకున్నట్టయితే మనకి వన్ ఇంచ్ బోర్డర్ వచ్చేస్తుంది. అది కూడా మనకి సిరోస్కి డైమండ్ ప్యాటర్న్ లో లేస్ అనేది ఇచ్చేసారు. అండ్ మిడిల్ లో అంతా కూడా మనకి కొంచెం ప్రింట్ టైప్ లో వచ్చేస్తుంది. అది కూడా మనకి గోల్డెన్ జరీ టైప్ లో ప్రింట్ అనేది వచ్చేసింది. అండ్ ఇలాంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని మన జై అంబాపతిలో మనకి లభిస్తాయండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ. మనకి ఆల్ ఓవర్ శారీ ఎలా అంటే మనకి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవడానికి లేదంటే షార్ట్ ఫ్రాక్స్ అయినా మనకి చాలా బాగుంటుంది. ఎందుకంటే వీటిలో బ్లౌజ్ అనేది ఉండదు కాబట్టి, పళ్ళు అండ్ బ్లౌజ్ ఉండదు కాబట్టి మనకి స్టిచ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది చూడొచ్చు, కొంచెం యూనిక్ గా ఉందండి శారీ లుక్ అయితే చాలా బాగుంది. మనకి షిబోరి ప్రింట్ ప్యాటర్న్ లో వచ్చేసి దాంట్లో కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. దాని మీద కూడా చూడొచ్చు గోల్డెన్ జరీతో ప్రింట్ వచ్చేసింది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ బోర్డర్ చూసుకోవచ్చండి. బోర్డర్ వచ్చేసి మనకి హాఫ్ ఇంచ్ బోర్డర్ వచ్చేసింది. దాంట్లో కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చేసారు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో శారీ చూడొచ్చు. లైట్ అండ్ మనకి డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. విత్ లెహరియా టైప్ లో మనకి ప్రింట్ అనేది ఇచ్చేసారు. బాందని డిజైన్ లో కూడా చూడొచ్చు. మనకి బాందని డిజైన్ లో కూడా ఎంత బాగుందో శారీస్. అండ్ ఇవే కాకుండా మన దగ్గర లెహరియా ప్యాటర్న్ లో కూడా ఆల్ ఓవర్ శారీస్ అనేది అవైలబుల్ లో ఉన్నాయి.
అండ్ మంచి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయినా కలెక్షన్స్ అయినా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. తొందరగా మీరు కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. అండ్ ఇవే కాకుండా మన దగ్గర డ్రెస్సెస్ కూడా మీరు పర్చేసింగ్ చేయొచ్చు. ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్ నుండి అనేది మన దగ్గర స్టార్టింగ్ అనేది ఉంటుంది. తొందరగా కాల్ లేదా మెసేజ్ చేయండి. మీరు ఎంక్వైరీ కన్ చేయాలనుకుంటే, ఏమన్నా తెలుసుకోవాలనుకున్నా కూడా తొందరగా పర్చేస్ చేయండి. అండ్ ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి వీడియోస్ అనేది మీరు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. నమస్తే.